కౌడిపల్లి మండల కేంద్రంలో శనివారం ఎంపీడీవో శ్రీనివాస్ ఆధ్వర్యంలో సీఎం కప్ టార్చ్ ర్యాలీ నిర్వహించారు. సర్పంచ్లు, పాఠశాల విద్యార్థులతో గ్రామంలో ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీవో శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సీఎం కప్ ముఖ్య ఉద్దేశం గ్రామీణ స్థాయి నుంచి ప్రపంచ స్థాయి వరకు క్రీడల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించవచ్చన్నారు. అన్ని గ్రామాల నుంచి యువకులు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకుని సీఎం కప్ లో పాల్గొనాలన్నారు. ఈ అవకాశాన్ని యువత, గ్రామీణ క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఆయా గ్రామాల వారీగా ఉన్నటువంటి పీడీలు, పీఈటీలు క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆదేశించారు. అనంతరం కౌడిపల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు చంద్రం కృష్ణాగౌడ్ మీడియాతో మాట్లాడారు. క్రీడా నైపుణ్యం ఉన్న యువకులు సీఎం కప్ ద్వారా తమ లక్ష్యాన్ని నెరవేర్చుకోవచ్చన్నారు. గ్రామస్థాయి నుంచి భారీగా క్రీడాకారులు, యువత సీఎం కప్ లో పాల్గొనాలని, విజయవంతం చేయాలని కోరారు. ఈ అవకాశాన్ని క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కృష్ణ, ఎంఈఓ బాలరాజ్, ఎంపీఓ రామకృష్ణ రామారావు, ఆయా గ్రామాల పీడీలు విజయ్ కుమార్, శేఖర్, పూర్ణచందర్, పీఈటీలు కృష్ణాగౌడ్, అజీం, పునీల్, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
అన్ని గ్రామాలలో కూడా గ్రామ స్థాయి లోపల మనం పోటీలు నిర్వహించుకోవడం, జూనియర్, సబ్ జూనియర్, సీనియర్ లెవెల్లో పోటీలు నిర్వహించుకొని అట్టి క్రీడాకారులను మండల స్థాయిలో మళ్ళీ నిర్వహించి, మండల స్థాయి పోటీలు కూడా నిర్వహించి తాలూకా స్థాయికి, అదేవిధంగా జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. అందరూ కూడా గ్రామంలోని యువకులందరూ కూడా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని గేమ్స్లో పార్టిసిపేట్ కావాలని పొందాలని కోరుతున్నాను. అదేవిధంగా అందరూ కూడా ఆ విధంగా గ్రామాల్లో కూడా అవగాహన కల్పించాల్సిందిగా, మరియు మా పీఈటీలు కూడా క్లస్టర్ స్థాయిలో నిర్వహించేటప్పుడు వాళ్ళ ద్వారా కూడా పూర్తి స్థాయిలో సెలక్షన్ జరగాలని కోరుతున్నాను. ఎంఈఓ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆశిస్తున్నాను.
Thank you sir.
C M కప్కు జ్యోతి ప్రజ్వలన వచ్చిన అందరికి కూడా, ఇక్కడ వచ్చిన సర్పంచ్లకు కానీ, పత్రికా మిత్రులకు కానీ, అలాగే క్లస్టర్ పీటీలకు కానీ, అలాగే మన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారికి, అలాగే అందరు స్టాఫ్ కూడా, పోలీస్ స్టాఫ్ వీళ్ళందరూ వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు సీఎం కప్ నిర్వహించేది ప్రతి యువతకు, యువత అంతా క్రీడల్లో పాల్గొని ఉత్సాహంగా ఉండాలని ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ సీఎం కప్కి అందరూ ఉత్సాహంగా పాల్గొని ఈ సీఎం కప్ క్రీడల్ని విజయవంతం చేయాలని ప్రతి గ్రామ పంచాయతీ సర్పంచులకు కానీ, ప్రతి గ్రామ విలేజ్లో సెక్రటరీలకు కానీ, అలాగే ఈ విలేజ్లకు ప్రతి ఒక్క విలేజ్కి కూడా ప్రభుత్వం సెక మన వీళ్ళని పీటీలను చేర్చడం జరిగింది. వాళ్ళని వినియోగించుకొని వాళ్ళతో ఈ క్రీడలన్నీ విజయవంతంగా చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.